రేడియో వెరితాస్ ఆసియా తెలుగు వార్తలకు స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు. ఆరోగ్య సంరక్షణలో ప్రపంచ సమానత్వం కోసం పిలుపునిచ్చిన పోప్ ఫ్రాన్సిస్. పరిశుద్ధ పోపు గారిని కలిసిన కొలంబియా అధ్యక్షుడు. కొత్త యూకాట్ను ప్రారంభించిన పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు. ఏపీఎఫ్సి రాయలసీమ ప్రాంతీయ తాత్కాలిక కమిటీ సమావేశం. భారతదేశ కథోలిక పీఠాధిపతుల సమాఖ్య వ్యూహాత్మక ప్రణాళిక వర్క్షాప్. భక్తియుతంగా జీవస్వరం 2024 ఆధ్యాత్మిక స్వస్థతా కూటములు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు ఆరోగ్య సంరక్షణలో ప్రపంచ సమానత్వం కోసం పిలుపునిచ్చారు. ఆయన The Declaration of Helsinki Research of Resource Poor Settings అనే అంతర్జాతీయ సదస్సులో పాల్గొనే వారికి శుక్రవారం నాడు ఒక సందేశాన్ని పంపారు. World Medical Association, American Medical Association మరియు పోంటిఫికల్ అకాడమీ ఫర్ లైఫ్ సంయుక్తంగా నిర్వహించే ఈ కాన్ఫరెన్స్ తక్కువ ఆదాయ దేశాల్లో క్లినికల్ రీసెర్చ్లో నైతిక పరిగణనలను అన్వేషిస్తుంది. పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు హెల్సింకి డిక్లరేషన్లో హైలైట్ చేయబడిన స్వేచ్ఛ మరియు సమాచార సమ్మతి యొక్క ప్రాథమిక సమస్యను గుర్తించడం ద్వారా తన సందేశాన్ని ప్రారంభించారు. 1964లో డిక్లరేషన్ అమలులోకి వచ్చినప్పటి నుండి దాని పరిణామాన్ని గుర్తించారు. ఆరోగ్య సంరక్షణ పరిశోధనలో రోగులపై పరిశోధన నుండి రోగులతో పరిశోధనగా మారడం దాని కీలక పాత్రను నొక్కి వక్కాణించారు. పోప్ ఫ్రాన్సిస్ గారు అనారోగ్యంతో ఉన్న వ్యక్తిని నిరంతరం రక్షించాల్సిన బాధ్యత మరియు ధైర్యం చెప్పి ప్రోత్సహించాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. తక్కువ ఆదాయ దేశాలలో ప్రమాదంలో ఉన్న వారిని రక్షించడంలో క్లినికల్ పరిశోధనలో అంతర్లీనంగా ఉన్న సమస్యల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు నైతిక సవాళ్లను ప్రధానమైనవని అన్నారు. అంతర్జాతీయ స్థాయిలో పేద దేశాలను ఆరోగ్య సంరక్షణలో ప్రతికూల స్థితికి నెట్టివేసే అనేక అన్యాయాలను మనం చూస్తున్నాము అని చివరగా ఆయన సామాజిక స్నేహం మరియు సార్వత్రిక సౌభ్రాతృత్వం యొక్క దృక్పథాన్ని అలవర్చుకోవాలని హాజరయ్యే వారందరికీ పిలుపునిచ్చారు. పరిశుద్ధ ఫ్రాన్సిస్ పోపు గారు కొలంబియా అధ్యక్షుడైన గుస్తావో పెట్రోతో వాటికన్లో సమావేశమయ్యారు. వారి సమావేశంలో కొలంబియా మరియు వాటికన్ మధ్య సంబంధాలపై తాను సంతృప్తి చెందానని పరిశుద్ధ పాపు గారు చెప్పారు. కొలంబియా ప్రజల సయోధ్యలో కథోలిక సంఘ పాత్రను ఆయన గుర్తు చేశారు. పెట్రో గారు వాటికన్ను ప్రభుత్వం మరియు నేషనల్ లిబరేషన్ ఆర్మీ గెరిల్లాల మధ్య చర్చలకు వేదికగా పేర్కొన్నారు. వారు 2016లో శాంతిపై సంతకం చేసినప్పటికీ ఇంకా స్థిరమైన పరిష్కారాలను కనుగొనలేదు.
లాటిన్ అమెరికన్ దేశంలో శత్రుత్వాల విరమణ కోసం పిలుపునిచ్చే వారికి పరిశుద్ధ పోప్ ఫ్రాన్సిస్ గారు తన సంఘీభావాన్ని మరోసారి తెలిపారు. సమావేశంలో ప్రపంచంలోని ఈ భాగాన్ని ప్రభావితం చేసే ఇతర సమస్యలపై చర్చించారు. మేము వాతావరణ సంక్షోభం మరియు చాలా ఖచ్చితమైన ప్రతిపాదన గురించి మాట్లాడాము. కొలంబియా శిలాజ ఇంధన వ్యాప్తి నిరోధక ఒప్పందానికి కట్టుబడి ఉన్నప్పుడు దాని మంచి కార్యాలను చాలా లోతైన వాగ్వివాదంలోకి నెట్టవచ్చు అని కొలంబియా అధ్యక్షుడు గుస్తావో పెట్రో అన్నారు. ఈ సమావేశంలో ఇరు నేతలు బహుమతులు ఇచ్చిపుచ్చుకున్నారు. గుస్తావో పెట్రో తన జాతీయ కాఫీ మరియు ఒక సాధారణ రువానాను పోపు గారికి ఇచ్చారు. దీనిపై పోపు గారు వివరణాత్మకంగా స్పందించారు. పరిశుద్ధ పోపు గారు తన వలస పడవ మరియు 2 చేపల కాంస్య బొమ్మను గుస్తావో పెట్రో గారికి అందించారు. పరిశుద్ధ పోప్ ఫ్రాన్సిస్ గారు యువకులకు సత్యోపదేశం యొక్క కొత్త ఎడిషన్తో పాటు ఒక లేఖను విడుదల చేశారు. క్రీస్తు ప్రభు ఆనందకరమైన జీవితానికి పాస్వర్డ్ అని, క్రీస్తుతో జీవించడంలోనే అది సాధ్యపడుతుందని ఆయన అన్నారు. సువార్తను చదవడం, శ్రద్ధగా ప్రార్థించడం మరియు ఉత్సాహంతో సత్యోపదేశంలో పాల్గొనడం ద్వారా యేసు ప్రభుని ప్రేమ, కరుణ, జాలిని మనకు తెలుస్తుందని మరియు మన హృదయాన్ని యేసు ప్రభుకి దగ్గర చేయడానికి సహాయం చేస్తుందని పరిశుద్ధ పోప్ ఫ్రాన్సిస్ గారు సోమవారం ఇటాలియన్ వార్తాపత్రిక లా స్టాంపోలో ప్రచురించబడిన యువకులకు రాసిన లేఖలో ఒక కొత్త ఎడిషన్ యొక్క సానుకూల సమీక్షను అందించారు. మనం క్రైస్తవులమైనందుకు దేవుని ప్రేమే నిజమైన కారణమని గుర్తు చేసుకుంటూ శ్రీసభ సత్యోపదేశంలో అందరూ పాల్గొనాలని యువకులను ప్రోత్సహించారు. శ్రీసభ ఉనికికి ప్రధాన కారణం ప్రేమ అని ఫ్రాన్సిస్ జగద్గురువులు అన్నారు. తండ్రి దేవుడు ప్రతి మానవుని పట్ల ప్రేమ, జాలి మరియు దయ కలిగి ఉన్నారని, మనందరి మీద ప్రేమను తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు జీవితం ద్వారా మనకు తెలియజేశారని అన్నారు. మన పట్ల దేవుని ప్రేమ ఎలా ఉందో అలానే మనలో ప్రతి ఒక్కరూ మన సహోదరి సహోదరుల పట్ల ప్రేమతో ఉండాలని పరిశుద్ధ పోప్ ఫ్రాన్సిస్ జగద్గురువులు అన్నారు. జనవరి 23, 2024న కర్నూలులోని జీవసుధా పాస్టరల్ సెంటర్లో ఆంధ్రప్రదేశ్ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ APFC వారి రాయలసీమ ప్రాంతీయ తాత్కాలిక కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కడప మేత్రాసన పాలనాధికారి మహాపూజ్య గాలిబాలి గారు మరియు కర్నూలు మేత్రాసన పాలనాధికారి మోన్సిగ్నోర్ గురుశ్రీ చౌరప్ప గారు మార్గదర్శకాలను విడుదల చేశారు. APFC యొక్క ప్రాంతీయ మరియు జిల్లా యూనిట్ల పనితీరు మరియు పద్ధతులపై విస్తృతమైన చర్చ అనంతరం మెయిన్ లైన్ మరియు ఇండిపెండెంట్ చర్చిల నుండి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. జిల్లా యూనిట్ల ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేయాలని APFC వారు ఈ సమావేశంలో నిర్ణయించారు. తెలుగు క్రైస్తవ సంఘాల సమాఖ్య FTC కార్యదర్శి గురుశ్రీ కె అంతయ్య గారు సహాయం చేసిన నిర్వాహకులందరికీ మరియు చురుకుగా పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
జనవరి 20, 2024న ఉదయం 9:30 గంటల నుండి మధ్యాహ్నం 2:30 గంటల వరకు హైదరాబాద్ అగ్రపీఠం బిషప్ హౌస్ నందు సిసిబిఐ వారి వ్యూహాత్మక ప్రణాళిక వర్క్షాప్ నిర్వహించబడింది. హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు మహాపూజ్య కార్డినల్ పూల అంతోని గారు మాట్లాడుతూ, ఈ ఒకరోజు కార్యక్రమం సిసిబిఐ వ్యూహాత్మక ప్రణాళిక మాత్రమే కాదు, ఇది మన ప్రాంతాలు మరియు మేత్రాసనాల సామూహిక శక్తి మరియు యాజమాన్యం మత సంబంధమైన ఫలాలను సేకరించడం ద్వారా మరింత ఫలితం ఆధారితంగా ఉండాలని లక్ష్యంగా పెట్టుకున్నామని అన్నారు. ఈ వర్క్షాప్లో గురువులు, మఠకన్యలు, గృహస్థ క్రైస్తవులు పాల్గొన్నారు. ఆదిలాబాద్ మేత్రాసనం బెల్లంపల్లి ఏఎంసీ గ్రౌండ్స్లో జనవరి 19, 20, 21 3 రోజుల పాటు జీవస్వరం 2024 ఆధ్యాత్మిక స్వస్థతా కూటములు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు, విశ్వాసులు హాజరయ్యారు. 3 రోజులు ప్రభు యేసుని నామాన్ని ఘనపరిచేలా భక్తియుతంగా ప్రార్థనలు జరిగాయి. ఆదిలాబాద్ మేత్రానులు మహాపూజ్య ప్రిన్స్ ఆంటోనీ గారు ముఖ్య వాక్యోపదేశకులుగా ఈ 3 రోజుల ఆధ్యాత్మిక స్వస్థతా కూటములలో పాల్గొని ప్రజలకు దైవ సందేశాన్ని అందించారు. ఈ 3 రోజులు మహాపూజ్య ప్రిన్స్ ఆంటోనీ గారు ప్రత్యేక ప్రార్థనలతో, స్తుతులతో, పాటలతో ప్రజలను ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించారు. ఇతర గురువులతో కలిసి దివ్య పూజా బలిని సమర్పించారు. ఆదిలాబాద్ మేత్రాసనం సువార్త విభాగం వారు ప్రజలకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూసుకుంటూ తమ ప్రార్థనా సహాయాన్ని ప్రజలకు అందించారు. మరిన్ని విశేషాలతో మరలా కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి రేడియో వెరితాస్ ఏషియా తెలుగు.